మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అదేనండి, ఇదేంటో తెలుసా? క్యారెట్ రైస్ అండి. మనం క్యారెట్ కర్రీ వండుకుంటే మనకి ఏంటో తినబుద్ధి కాదు. అదే కాకుండా అలా కాకుండా క్యారెట్ రైస్ చేసుకుంటే మనం బాగా తినగలుగుతాం. అలాగే కర్రీ తెలియకుండానే మనకి కర్రీ అనేది ఎక్కువ తినగలిగినట్టే లెక్క అనమాట. అంటే క్యారెట్ అనేది మనం ఎక్కువ తినగలుగుతామండి, అంతే కదా. క్యారెట్ అనేది కాస్త ఎక్కువ వేసుకుంటూ కాస్త రైస్ తక్కువ వేసుకుని తినగలుగుతాం అనమాట. అదే కూర అన్నం తినాలంటే ఏంటో తినబుద్ధి కాదు. ముందుగా ఏం చేయాలంటే కాస్త బంగాళాదుంపలు నేను ఫీల్ తీసేసి కాస్త ఉడకబెట్టుకున్నానండి. అలాగే రైస్ కూడా పెట్టుకుని దాన్ని కూడా ఉడకబెట్టుకోవాలి, అది వండుకోవాలి. తర్వాత వచ్చి ఒక బాణలు పెట్టుకున్నానండి. కాస్తంత ఆయిల్ వేసుకుని తర్వాత కొంచెం స్పైసెస్, మనకి మిరియాలు మసాలా దినుసులు కాస్త యాలక్కాయ వేసుకుని, అంటే కొంచెం టేస్ట్ కోసం అనమాట. మిరియాలు అనేది మంచిదే కదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కాస్త ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కాస్త వేయించుకోవాలి. ఇవి పెద్ద వేగవలసిన అవసరం లేదు, పచ్చి పచ్చిగా ఉన్నా పర్వాలేదు. అలాగే క్యారెట్ కూడా మనకి కర్రీ అనుకోండి బాగా వేయిస్తే కానీ బాగున్నట్టు అనిపించదు అనమాట. అందుకని బాగా వేయించేస్తారు. కానీ క్యారెట్ అనేది అండి బాగా వేయించకూడదు, అందులో ఉన్న విటమిన్స్ లాస్ అయిపోతాయి అనమాట. ఎందుకంటే అసలు క్యారెట్ అనేది పచ్చివే తినాలి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేగిపోయాక కాస్తంత ఆలు వేసుకోవాలి. ఆలు అనేది మన ఇష్టం అండి, వేసుకోవచ్చు, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా క్యారెట్ అనేది రైస్ చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువగా క్యారెట్ రైస్ చేసుకోవడానికి ట్రై చేయాలి, ఎందుకంటే మనం ఎక్కువగా క్యారెట్ తినగలుగుతాం అనమాట. ఇదిగో చూడండి, కాస్తంత క్యారెట్ వేసానండి. మొత్తం వేయొద్దు, కాస్త వేసుకుని వేయించండి. అంటే పెద్దగా వేయించకుండా చేసుకుంటే మాత్రం మనకి ఇది మంచిగా ఉంటుంది. క్యారెట్లో ఏ విటమిన్ కదా దండిగా ఉంటుంది. వారానికి 2-3 సార్లు అయినా మనం క్యారెట్ రైస్ తింటే కళ్ళకి మంచిదండి. పిల్లలకి ఎక్కువ ఇలా ఇష్టపడతారండి. అదే క్యారెట్ కర్రీ పెడితే వాళ్ళు తినరు అంటారు. అలా కాకుండా ఇలా వేసుకుని ఇంకా కుదిరితే ఒక ఎగ్ కూడా యాడ్ చేసుకోండి. నేను ఎగ్ అయితే వేయలేదు, ఈసారి మళ్ళీ వీడియో చేసినప్పుడు మాత్రం కంపల్సరీ పెడతాను. ఇదిగోండి, కారం కూడా యాడ్ చేసుకున్నాను. పిల్లలు తినాలి అంటే మాత్రం కారం అనేది వేయకండి, ఎందుకంటే వాళ్ళు కారం అయితే తినలేరు. ఇదిగోండి, ఇది బిర్యానీ పొడి అండి. బిర్యానీ పొడి అనేది వేసుకోండి. ఇది యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటే బాడీలో ఉన్నటువంటి బ్లడ్ని రక్త ప్రసరణ బాగా జరగడానికి పని అవుతుంది అనమాట. అలాగే కొద్దిగా రైస్ వేసుకోండి. ముందు కొంచెం రైస్ వేసుకుని దాన్ని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఏంటంటే క్యారెట్ మరీ ఎక్కువ వేగకుండానే లేదు, అలానే తక్కువ వేయించలేదు, మీడియంలో వేయించుకున్నాం మనం.
ఇంకా చూడండి, మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకున్నాక దాని మీద మనం ఇప్పుడు పచ్చి క్యారెట్ కొంచెం కొంచెం ఉంచుకున్నాం కదా, ఇప్పుడు వేయండి దాన్ని. అంటే ఎక్కువ వేయకుండా మనం పచ్చి పచ్చిగా తినేలాగా తినగలుగుతాం. అదే కర్రీ అనుకోండి, ఆ పచ్చితనానికి ఎవ్వరు నోట్లో కూడా పెట్టరు అసలు. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆ టేస్ట్కి ఆ బిర్యానీ ఓ పక్కనే మనకి బిర్యానీ పౌడరు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ టేస్ట్కి ఆటోమేటిక్గానే తినేస్తారు. కొంచెం రైస్ వేసుకోండి. కాస్త రైస్ వేసుకుని ఒక్క నిమిషం అలా వేడివేడి అన్నం ఉంటుంది కదా, మన వేడివేడి అన్నం వేయటం వల్ల ఏంటంటే జస్ట్ మగ్గుతుంది అనమాట, అంతే. ఫ్రై అవ్వదు. ఎలా అంటే క్యారెట్ అనేది ఫ్రై అవ్వదు. ఫ్రై అవ్వకపోవడం వల్ల అంటే విటమిన్స్ అనేది ఎక్కువగా లాస్ అవ్వవు. దానిపైన నెయ్యి వేసుకున్నాను. నెయ్యి అనేది ఆప్షనల్ అండి, ఎందుకంటే నాకు నెయ్యి అంటే ఇష్టం కాబట్టి నేను కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటాను. నేను కొంచెం నూనె కూడా తక్కువ వేసాను కాబట్టి నేను కొంచెం కమ్మగా అనిపిస్తుంది అనేసి నెయ్యి అనేది వేసుకుంటాను అనమాట. ఇది చూడండి, ఒక్క నిమిషం దాన్ని మూత పెట్టి తీసాక అప్పుడు జస్ట్ కలుపుకోండి. చూసారా, కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. వేయించింది ఒక కలర్లో ఉంది, వేయించింది ఒక కలర్లో ఉంది. చూడటానికి మంచి కలర్ఫుల్గానే కనిపిస్తుంది. ఒక పక్క మనకి విటమిన్స్ కూడా లాస్ అవ్వదు అనమాట. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్న బాగుంటుంది. నా దగ్గర తాజాగా లేదండి, బాగాలేదని వేయలేదు, తెచ్చుకోవాలి కొత్తిమీర అనేది. అయితే ఇందులోకి మజ్జిగ చట్నీ, అదే పెరుగు చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుందండి. కొంచెం నేను క్యారెట్ ఉంచుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు, కాస్త సాల్ట్ వేసి అలా పిసికితే ఏమవుతుందంటే కాస్తంత టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. కంపల్సరీ డైలీనండి ఇది కొంచెం పుల్ల మజ్జిగ, పులుపులో ఈస్ట్ ఉంటుంది అంతే కదా. కంపల్సరీ పులపు మజ్జిగలో ఈస్ట్ అనేది గుడ్ బ్యాక్టీరియా అనమాట. అది మనకి పొట్టలోకి వెళ్ళి మంచి బ్యాక్టీరియాని డెవలప్ చేస్తుంది అనమాట. నేనైతే కొంచెం పుల్లగానే ఉంది ఇది, పుల్ల పెరుగులు వేసుకుంటే మనం నాకు జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఒక్క పచ్చిమిరపకాయ వేసుకోండి. పిల్లలకైతే మాత్రం వేయకండి, పెద్దవాళ్ళు అయితే వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బై, సీ you.